దేవి నాకు అయోమయమైతుంది, దొంగలు తరిమినట్టయితుందని వరకల్లా ఆ తల్లి బాలవతి లేచి కూసున్నది. రాజు ముఖం చూస్తే రాజు కళ్ళ పొంటి కన్నీళ్లు పెడతాండు, కళ్ళు పచ్చబడ్డాయి, నోటి పొంటి నురుసు కక్కబట్టి. తల్లి గుండెలకు బెల్లమానేక తల్లికు తల్లి బాలవాది బాలవాది
బాలవాసి ఓ
నీకు నేను అడవి కాడ నేను ఏ పురుగు ముట్టినది ఓనా,
నిన్ను ఏ పురముడి రాని ఓనాదా,
నేను ఏ పాము కలిసినది ఓనా,
ఏ బావ నడిచినది ఓనాదా,
ఇక నీరు పోని రేఖ ఓనా,
నీరు ఓనాదా,
అయ్యా నీ రేఖ మారినది ఓనా,
నీరేక మారినది ఓనాదా,
అయ్యా నారాట పాడువాడ ఓనా,
నారద పాడువాడా ఓనాదా,
నేను కొడుకుని కొడుకుని ఓనా,
కొడుకోలు కొడుకరాని ఓనాదా,
నేను కోడి బాధల్లో పడ్డే ఓనా,
కోటి బాధల మాట ఓనాదా,
అయ్యా బిడ్డలు బిడ్డలని ఓనా,
బిడ్డలు బిడ్డరాని ఓనాదా,
నేను బహుబాధల్లో పడ్డే ఓనా,
బావ బాధల పడ్డ ఓనాదా,
తిరిగి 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 నాకు ఒక్క కొడుకు సంతాన ఫలమని చెప్పి రాదా, నేను కొడుకునుగానే తెలియదు నాకు, నేను బిడ్డనుగానే తెలియదు నాకు, నేను ఉత్త మనిషిని కాదు, రెండు జీవుల మనిషి, అయ్యా రెండు జీవుల మనిషిని ఓనదు
ఒంటి జీవుల మనిషి ఓనాదా,
నేనల్ల ఉన్నగానే ఓనాదా.
నీళ్ళల్లో ఉన్నాదా ఓనాదా,
మరి కొడుకు వచ్చేదాకా కొడుకును చూడబోతుంది, బిడ్డను చూడబోతుంది, బాబాని పిలిచే బాగి లేదా? మన రాధ పాడువాడా, ఎవరి అయ్యని పాపం చేసినవు, ఎవరి అయ్యని దోషము చేసినవు? అయ్యా అది నారాయణుడా నారాయణ, అయ్యా నీదంట నాదంట మనదంటరా, అయ్యా మనదంట వత్తదా ఓనదు, ఎన్ని లక్షలున్నా, ఎన్ని కోట్లున్నా, ఎంత బంగారం ఉన్నా, ఏ తల్లి గాని నాకు కొడుకులున్నారు నాకేంది, నాకు బిడ్డలున్నారు నాకేందని ఏ భర్త ఏ భార్య అనుకోడు. భర్త ఉన్ననాడు భార్యకు సుఖము, భార్య ఉన్ననాడు భర్తకు సుఖం. అల్ల ఏ ఒక్కరివైనా బాధే అన్నరే. ఎంత దూరం ముచ్చటైనా, ఎంత దగ్గర ముచ్చటైనా భర్త కడుపులది భార్య చెప్పుకుంటాడు, భార్య కడుపులది భర్త చెప్పుకుంటారు.
మామా
ఇక నువ్వు వేయినాక నా బతికేందుకు, భర్త వేయినాక భాగ్యం ఎందుకు, పురుషుడు వేయినాక పుణ్యం ఎందుకు, మొగడు వేయినాక మోక్షం ఎందుకు? భర్త చచ్చిన నాడిదాన్ని అంటారు, నువ్వు ఉండవే. అగజోడు ఎంతైనా చేతడి గాజుల చెట్టు కింద దిలిపి, గొర్రెలు కుంకుమ గోదట్ల కలిపి నన్ను ముండనై ముందు ఇల్లేలు అంటావా, నన్ను రండనై రాజ్యమేలు అంటావా నాదా? ఒక్కవేళ నువ్వు చచ్చిపోయినాక నాకు ఎటు దోసక, నేను ముగ్గురున్న కాడ ముచ్చటకు పోతే అన్ని తీర్ల సక్క ఉన్నోళ్ళంటారు, దానికి భర్త చచ్చిన రంగు ఉన్నదా, ఎంత ముద్దుగా ముచ్చట పెడుతుందంటారు. దబ్బన నేను నలుగురున్న కాడ నవ్వబోతే దానికి మొగడు వచ్చిన రంగున్నదా, ఎంత ముద్దుగా నవ్వుతుందంటారు. నాదా ప్రజలన్న మాటలకు
ప్రజలన్న మాటలాగే ఓనాదో
పండు జిల్లేడు వాకును నేనైతనా,
సంతోషి లేడు రాగోని రైతునా
అయ్యో సిరి అన్న మాటలకు
ప్రజలన్న మాటలాగే ఓనాదో
సూరిమ్మ పండునైనా
నేనైతున్నా
రోజునిమ్మ బండనైనా నేనైతునా
నీకు నా యమగానే ఓనే.
నీకు నా యమ్మగానే ఓనాదో.
అంట అంటే అంట అంటే ఎంతైనా ఈసం ఎక్కువైతుంది, నాలుగే దొడ్డ అయిపోయింది, అగో మాట బంద్ అవుతుంది, అగో ఎలిగల్లు పడ్డాయి.
మామా
బామ నిన్ను ఒక్కదాన్ని చూస్తే ఇద్దరు కనిపిస్తానంటాండు. ఏడు వేల యమునొల్లు రమ్మంటాండు, నేను పోతానంటే నాద నీ ప్రాణం పోనీయా అని ఆడది ఆడది ఎక్కడ ఎక్కడ అన్నది కానీ ఇక్కడ ఏ ఒక్కదల్లి.
కడియాలి
గిద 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 ఉరికి లక్షల వీరుడు లాలయ్య సావుకారి, కోటయ్య సావుకారి, వీరయ్య సావుకారి ముగ్గురు ఇంటి కొంటున్నారు. అయ్యా నా భర్త గిట్ల కాలి కాలి ఎత్తండే అయ్యో రమ్మని పిలిచింది.
మరి ఆ రాజు వెనుకల విలువలు కొట్టుకుని ఆ రాజు పాలు విడిచినప్పుడు ముగ్గురు సావుకారులు ఏది కావాలని కొన్ని కంచులు ముట్టించుకున్నారే నాయమో. బాబా కంచులు ముట్టించుకుని వచ్చే వరకు కలివిడికే రాజు ప్రాణం వేయింది. అయ్యయ్య రాజు ప్రాణం వేయినప్పుడు వెనకనగా ఆనాడు ముగ్గురు సావుకారులు ఏమనుకున్నారు? అయ్యా రాజులారా, అయ్యయ్యని పానం మీద వెనుకన ఈ తల్లి బాధపడుతున్నావా, నువ్వు రెండు జీవుల మనిషి ఏడవకు, ఏడు చేస్తారని ఓదార్చిన వెనుకన ఆనాడు ఆ తల్లి సీతామృత మామిడి పండు పెట్టినప్పుడు వీళ్ళు కళ్ళారు చూసిన వాళ్ళు అయిరే. ఆ తల్లి అతడు కూర్చోమన్నారు. అయ్యయ్య రాజు ఎట్లా దానం చేసుకోవాలనుకుని ముగ్గురు శావకాలు వెనుక లక్కపిండి తెచ్చిండ్రు, లక్కపిండి బొమ్మని చేసిండ్రు. రాజును అన్నమైన టంకు పెట్టి వేసిన టంకు పెట్టిన పెట్టిండ్రు. రాజును టంకు పెట్టిన పెట్టి వెనుక తలా ప్రేములు అమృత మాడు పండు పెట్టిన వెనుక టంకు పెట్టి మూత పెట్టిండ్రు, అన్నారు పొన్నారు అనుకుల మీద పెట్టిండ్రు. లక్కపిండి బొమ్మ చేసిండ్రు. రాజు లెక్క తయారు చేసి ఏడలో వంట పెట్టి ఆ తల్లి దగ్గర రానిత్తలేరు. ఆ తల్లి ముందర కుండ పడ్డంగా తల్లి నువ్వు బాధపడకని చేసి తల్లి ఓదార్చుకుంటే ముగ్గురు శావకాళ్ళు పట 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 డప్పులు మోగంగా అగురు రాజును వెతుకోను. అయ్యో రామ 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 నేను ఏమి చేదుమా అయ్యా రామ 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 రామ. ఏయ్ అరే గోవిందారేమి గోవిందారేమి ఎడవాళ్ళు లేపేనా ఆ గోవిందారేమి. అరే ఉరయను వాసినారో ఉరయను వాసినారో ఉల్లి తోట వెళ్ళరా ఉరయను వాసినారో. అవరాలు రాజు ఎత్తుకుంటారు కందల గడ్డ గజలకు ఏమో దగ్గర అంటలేరు. ఆనాడు రాజు వెనుక చూడవయ్యా ఆగు ఆనాడు పిండి బొమ్మను ఇప్పుడు గల్ల వంట చేసి నాకు ఆనాడు పిండి బొమ్మను తీసుకొచ్చిన కాటంలో పెట్టిన కన్న తల్లి వెనక తడిపెట్టి తడిపెట్టి తాను వేసిన నిండు గర్భవతి నీళ్లు పట్టుకొచ్చి అలా ప్రేమల బాండ వేసేసింది. కన్న తల్లి వెనకన బాలవతి చేత కారణానికి అగ్గి పెట్టించింది. బరా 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 అన్నం కలనుకున్న తల్లి ఎడవకని గంగలు వేడికొచ్చి ముక్కు పట్టుకొని మూడు మురుగులు మురుగంగా నాకు సచిన కాడ దుఃఖం పేడకాడ ఉన్నది, పేడకాడ దుఃఖం దింపుడు గల్లం కాడ ఉన్నది. ఆగో దింపుడు గల్లం కాడ ఉన్న దుఃఖము మన శరీరం మీద పొడి బట్ట పోయి తడి బట్ట వచ్చే వరకు దుఃఖం తాత్పనికి అద్దదాట. ఆ తల్లి బలవతిని తీసుకొని భ్రమణాల వేడిగా తిను భ్రమణాల వేడిగా తినక ఏడ్చుకుంటూ ఆ తల్లి ఒకతే కలియల్లో ఇళ్ళలో ఉండంగా ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు బిడ్డ బిడ్డ పక్షి పెట్టి ఐదు రోజులు పదకొండో రోజు నాడు రాజు శీల మహారాజు పేరు మీద ముగ్గురు షావుకాళ్ళు ముందరపడి రాజు పేరు మీద కొండంత పండుగలు ఏ కొండంత పండుగలు పండుగలు ఎంత ఉన్నారు. రాజు పేరు కొండంత పండుగ చేసిన వెనుకన కానాడు ఊరాన ఊరు మంది కర్మగా అన్నం తిని వెళ్ళిపోతాను. దాడి సంగతి ఉండంగా అగో బాబా గారి ముందు వెనకన మంత్రాల కవలవతి కాదే అమ్మా. ఆగో ఆనాడు గుడిసె కాడ ఇద్దరు ఆరు మొగలే కాదు. నాదరాయే నాదా నాదా నాదరావే నాదా నాద పానే నాదా.
ఏందే?
అయ్యా
మళ్ళా మూడేసింది రెండు.
మా అన్న చచ్చిపోయాడు అయ్యా.
ఒక మూడు అయితే ఉసిపోతారు, రెండేసింది.
నా పెద్దోళ్ళ సొట్టో సొట్టో, నా చిన్నోళ్ళ సొట్టో.
ఆయ్ సొట్టు, ఆయ్ సొట్టు.
గట్టిగా పట్టుకో, మంచిగా
సొట్టు అయ్యా నీ మొగను నీ మొగను నువ్వు పట్టుకుంటలేవా?
మా ఇంటి ముందు ఎట్లా కూర్చున్నాయి.
నా మొగ నీ పట్టుకో.
ఆ ఏదున్నా
ఏ
మంచిగా పట్టుకో. మరి మా అన్నను
నా మూడు నంగలు చెప్పు, మూడు నంగలు.
నీ మొగని మీ మొగలు మీరు పట్టుకుంటలేరా?
లేదు, మీ అన్నదమ్ములే గట్టిగా పట్టుకొని అడుగురి. మా అన్నదమ్ములు, మీ అన్నదమ్ములే
మొగల కోలం వేయడం అన్న.
మీరు అక్క ఏళ్ళు గట్ల పట్టుకొని ఎడతారా?
అడవాలి. మేము కేరళ గట్టిగా పట్టుకొని మీ అన్నదమ్ములు గట్టిగా పట్టుకో.
ఇగో మీరు మాటలు నేర్చుకున్నారు, మాకు జర నోటి నలకలేదు.
నాకు జర హుషారు పిట్టలు కదా.
అయ్యా అయ్యా ఇప్పుడు మా అన్న చచ్చిపోయా కదా, ఇప్పుడు అవ్వగారింటికి నిద్రపోంది, ఎవరింటికి నిద్రపోవద్దు.
ఓ సత్య అవు
ఎందుకే నువ్వు పోతావా నిద్రకు?
అమ్మా నేను కాదు, ఇగో మా అన్న పానం పోయిందంటే నా పానం అల్లడిస్తుంది బాధ్యత. మా ఆడిబిడ్డ నా కళ్ళల్లో కనిపిస్తుంది. మా ఆడిబిడ్డ
నువ్వు ఏడవకే నీళ్ళు పడతాయి.
మీ అక్క వచ్చింది కదా,
అయ్యా
మీ అక్క వచ్చింది.
అయ్యా
మీ అక్క
నేను ఎవరితో
అయ్యా
దాని ముచ్చట పెట్టింది రాక ముచ్చట పెట్టింది. ముచ్చట పెట్టింది
మీ అయ్య ఎన్నడో సచ్చే అయ్యో అయ్యో అని ఎడతాను.
మీ అక్క మీద పడేస్తురా? మీ అక్క
మా తిరుపక్క
లేదు, వారి మీద పడేసి ఇప్పుడు అక్క మీద పడేయాలి
లేదు లేదు పదినెలల మీద
అక్క పెడతారా
కదా? అక్క కదా,
వాడేరా
వారిలో అంటే మా సోదరుని పోతా
అక్క మీద పడేస్తేనే సరిపోతుంది.
అక్క అక్క తీరి చెప్తారు కదా, ఇంత కందల కింద అక్క ఇంత కందల కింద.
ఆవు
అయ్యా ఇగో నువ్వు నువ్వు పోయి మీ చెల్లెను నిద్ర తీసుకురా. నువ్వు వచ్చే వరకు అంత కోడి పిల్లలు పోతా, ఇంత కళ్ళు నీళ్ళు పట్టుక ఉపాయం చేస్తా. నువ్వు చెప్పను పోయి మీ చెల్లెని నిద్ర తీసుకొని రా.
నేను నేను పోనే, నేను పోను, నేను పోనే.
పోవా? అదే ఎందుకు పోవు?
నా చెల్లె రాదు. చెల్లె పెళ్ళైన కాంచెలి మన ఎవరన్నా నా ఇంటికి ఒక్కనాడు రాలే. ఆయవన్నా చీర పెట్టబోతుంది, ఆయనగా మా చెల్లెకి అన్నం పెట్టబోతుంది. నేను ఆ చెల్లింటికి పోను, నువ్వు అత్తే దాన్ని ఓరు. నీ గుణం మంచిది కాదే, నీ గుణం నా
ఏది ఇగో మా ఆడబిడ్డ
ఇసుక ఇసుక
ఏంటిదిరా
అంటే నీ గుణం మీకు రాదు, నీ గుణం మీకు రాదు.
నా గుణమే మంచిదే, ఈ లంజ మంచిది కాదు.
అరే
ఈ లంజే
అరే
లంజ అంటే లంజ కొడుకు అంట అంటారా? అంటారా? మా నంగళ్ళు
లంచ్
ఇంకెట్లా అంటావు
అవుతారు,
అంటే లంచ కొడుకు
మరి?
మా నంగళ్ళు అవుతారా?
ఎవడేనా?
లంజ అంటే లంజ కొడుకు అంటారా? బరాబరి
లంజే లంజే నీ అది కొత్తనే లంజే, నీ చికన్న మెడ నీ చికన్న మెడన్న కొత్తనే,
ఏంటిదిరా ఏంటిదిరా గాడిది? నువ్వా? నువ్వు వచ్చాకున్నా ఎప్పుడో నాకు గుణం తక్కువ
అది అంటే అదేమంటావు నువ్వు? చికెన్ మేడన్నా నీవేందో నేను ఏమో అర్థం చేసుకుంటాను కానీ అది చికెన్ మేడ అంటారు.
నీ చికన్న మెడన్న. ఇంకేం ఇంకేమంటుందా? చికన్న మెడన్న ఏదందుతుంది?
గట్లా అంటారు.
ఆడదాకా వచ్చినాడుకో పిసుకుదా మరి.
ఏం ఇస్తే
అన్నా
బొందికి ఆయన గెరికే నవ్వుతాడు.
నీకు అమ్ముతుందా?
ఆయన
నాయన కన్ను పడ్డదా నీకు?
అయ్యా
నేను తీసుకురాను నా చెల్లింటికి పోనే. ఇవరకే నా బావ పానం తీసి తీయమంటే తీసిన, ఏ పాపం కొడుతుందో నాకు పురుగులు పడి సత్తనో కానీ పోను.
ఇప్పుడు నువ్వు కదా, ఇగో ముడిడతా, మూడు ముళ్ళు ఉన్నాయి.
ఏ ముడి నీ ముడి పాడు కాని కానీ
నిన్ను నిన్ను మళ్ళా పందెం చేసి బెంగళూరే,
అబ్బా బెంగళూరు కొడతావు.
నిన్ను బెంగళూరే కొడతా మళ్ళా.
ఆ వెళ్ళే బాబుని చేసుకోపోవచ్చు బెంగళూరు, ఇప్పుడు వేసుకోపోయి కొనగాలేడు.
ఎలే బాబు లేకపోతే రవాణా లేడా? మరి రవాణా వేసుకోపోతాడు.
అప్పుడు
లేకపోతే వాళ్ళ చిన్న కొడుకు లేడా? సాంబరాజు ఆయన
కాదు, నితిన్ నితిన్ నితిన్.
నితిన్, నితిన్ కప్ప చెప్తా.
చేస్తే చేస్తే కానీ మగ పందిని పది ఆడి పని చేస్తే పది పది పంది పిల్లలు పెట్టాలి.
అయ్యా పొయ్యి మీ చెల్లెని తోలుకొని రా. మీ చెల్లెని తోలుకొని వచ్చే వరకు ఇంత కళ్ళు తెస్తా.
తప్పున రానంటది రానంటది.
కాళ్ళు మొక్కు గదలు పట్టుకో. అయ్యో ఆడడు ఎందుకు రాలే అంటే ఏదో నువ్వు ప్యాన్ చెప్పు.
వదిన
చెప్పి నువ్వు వంగ ఉచిక కాదు అయ్యా.
ఓ
ఇగో ఇది ఇస్తానా, మీ చెల్లె మీద పుచ్చాడు సొమ్ములున్నాయి, సొమ్ములని లేసుకో. ఎందుకంటే దొంగతన భయం ఇయ్యాలి దినమంచి లేదు. సొమ్ములని ముళ్ళ కట్టుకో. తాళం చేయాలి, తాళం ఇల్లు తాళాలు మొత్తం వెయ్యి. ఆ గుత్తి పట్టుకరా, ఆ గుత్తే
ఏ గుత్తే?
మిరువాలే కథ
ఆ సొమ్ముల గుత్తి పట్టుకొచ్చి
ఆ గుత్తి ఎక్కడిది?
మంచిగా ఏ
తాళం చేయాల గుత్తి, ఆ గుత్తి నువ్వు సొమ్ములు పట్టుకొని రా. నువ్వు వచ్చే వరకు అయితే కోడి పిల్ల చెప్తా.
నేను తీసుకొచ్చింది ఎవరైనా
నేనే తీసుకొచ్చిన గవాన్ని ఎందుకే సొమ్ములు సొమందాలు తాళ.
ఓ గుంజిగా ఇప్పుడు ఇంట్లో ఎవరు ఉండరు ఇక, ఇల్లు తాళం వేసిపోవడం దొంగతోర భయం ఉన్నది. మళ్ళీ వాళ్ళు ఆ ఆడబిడ్డ వంగ ఆమె సొమ్ములు ఆమెకి ఇచ్చి పంపిద్దాం.
ఇప్పుడు దొంగలైతే చేస్తారు బిడ్డ ఏ ఇంటికాడ తాళం వేసి ఉన్నారో, ఏ ఇంటికాడ మంది లేరు అని చూస్తారు.
ఆవు అట్లా గసుకుపోతాడు అయ్యా.
పొద్దాక చూస్తారు, తెల్లదాకా పడతారు.
నా ఆడబిడ్డ నా కళ్ళల్లో కనిపిస్తుంది.
నువ్వు ఏడవకే
ఓ నిజంగానే వస్తారా దుఃఖం?
ఓ నువ్వు ఏడవకే.
ఏ ఊంతాడి పెట్టుకో, ఊంతాడి, ఏ ఊంతాడి పెట్టుకో.
ఉంటాడు పెట్టుకో, లేకపోతే కారం పొడి అన్న పోసుకో.
పోయి తీసుకురా నా ఆడబిడ్డ కళ్ళలో కనిపిస్తుందట చేస్తావు
అగలే.
అది అది చెల్లెను చెల్లెని తీసుకొస్తా.
తీసుకురా. నీకు రెడీ చేస్తా, ఇంత చీరో జాకెట్ ముక్కలు అది రెడీ చేస్తా.
అన్ని వచ్చే వరకు రెడీ ఉంచుతుంది,
నువ్వు చెప్పు తీసుకురా, రెడీగా వస్తా.
తెత్త తెత్త జర మంచి
అన్ని ఉంచుతుంది. అమ్ములన్నీ పట్టుకొచ్చి తాళాలు తెచ్చి
అలకకుండా జర అటు ఇటు
జర మంచి చీర అవుతుంది. కోడి మంచిది దేశవాళ కోడి అయినా రా అంటున్నావా?
నాకెరికే పోరా పోరా.
అమ్మా పోరా
లంజే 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 లంజే
ఎవరి సోపతి పడతాను ఎవరు గారి నేను ఇదివరకు ఎప్పుడన్నా లంజ అనేది ఆరా?
పోరా.
ఎవరి సోపతి పడతాను నువ్వు?
అయినా సోపతే పడుతుంది.
ఆ ముసలి సోపతి పడతాను ఆవురా, లేకపోతే ఆ సారు సోపతి పడతాను ఆవురా, ఆ పీడి సారు సోపతి పడతాను ఆవురా.
ఆ దగ్గర మా
నీ సోపతి పాడు తెల్లదాకా తిరిగి తిరిగి అత్తి గుంజిగా పోదాకా నీ బాధ ఉండే.
నువ్వు తిట్టకే జరా
పో నేను పెట్టే సార్ పో
జాయకి ఇప్పుడు ఎందుకు
గట్ల కాదు తిట్టకే, గట్ల కాదు తిట్టకే నీ బాంచినాను.
పో చెప్పులు పోయి తీసుకొని రా పో, ఆడబిడ్డని తీసుకొని రా.
తిట్టకే నీ బాంచ నీ కాలు.
ఇగో ఈయన సోపతి పడతాను ఆవురా. గిట్లా గిట్లా బోధినమని రవానంటే ఏడతాను పాపం.
గిట్లా అవుతావు. పడితే అందరు పడితే అందరు బాగుపడున్నారు.
పడితే పడితే అందరు అంతే రైట్. ఓకే
ఆగో నిమ్మల్ని చూడు, నా చెల్లెని తీసుకొస్తా, నా చెల్లెని నా చెల్లె మీద నా భార్యకి ఎంతో పానం నల్లాడుతుందని చెల్లింటి పోతాండు. ఓ తల్లులారా, గంగమ్మ గంగమ్మ కోలు ఘనమైన గంగా కోలు,
గంగమ్మ గంగమ్మ గోల ఘనమైన గంగా గోల.
గంగమ్మ గంగమ్మ కోలు ఘనమైన గంగా కోలు,
గంగమ్మ గంగమ్మ గోల ఘనమైన గంగా గోల.
నక్కెల పుట్టింది కోలు నడక నేర్పింది కోలు,
నక్కల వచ్చింది గోలు నరకానేసింది గోలు.
ముక్కెల పుట్టింది కోలు ఉరుగా నేర్పింది కోలు,
ఉక్కెల వచ్చింది గోలు ఉరకానేసింది గోలు.
బలట్ల కిట్టయ్యా కోలు మంతూరారంగా కోలు,
భరత కృష్ణయ్య గోలు బంతులారంగా గోలు.
మా బడికి రావయ్యా మాయల దేవుడా కోలు,
మాబడికి రామయ్య గోలు మయల్ల దేవుడా గోలు.
మల్లె పువ్వులోలే కోలు మరుగులెండిపాయే కోలు,
మల్లై పూలోలే గోలు మరుగులెండిపాయే గోలు.
శనిగ పువ్వులోలే కోలు సిరులెండిపాయే కోలు,
సిరిగాయ పువ్వులే గోలు సిరులెండిపాయే గోలు.
నిమ్మల్లి మంత్రి చెల్లె ఉంది భవనాలు వేడి. చెల్లె
చెల్లె బాలవతి, నీ అన్న నచ్చిన చెల్లె.
మరి అప్పుడు చూడు బాలావతి దేవి కలియేడు లోయిళ్ళల్లో ఉన్న బాలావతి దేవి సెల్లే సెల్లెని అన్న నచ్చింది అన్న అచ్చుటానికి ఆ యొక్క అన్నకు మనసు ఒప్పుతలేదు. ఎందుకంటే నా బావ చచ్చిపోయిన కాంచి నా సెల్లె ఓ ఓ అంట ఉరుతాను, ఒక్కనాడు నేను రాపోతే భార్య మాట పట్టుకుంటే ఇంత దూరం ఆయన బావ చచ్చిపోయే నా సెల్లె ముండైపోయను నా నాయన అని అన్న అక్కడ బాధపడదంటే అడవిల్ల బాలవతి దేవి అన్న మాట విన్నా బిడ్డ చూడు. అడవిల్లల గుండె జాలి గుండె అంటారు, మొగళ్ళ గుండె మోటు గుండె అంటారు రా. గిలగిల ఉరికొచ్చింది ఓ బాలవతి. అన్నరా అన్నరావే నాన్ను, అన్న అన్నరా అన్నరావే నాన్న, అన్న నీకన్నా ఎక్కువ నాన్ను, అన్న నాకు ఎవ్వరు లేరే నాన్న, అన్న అన్న నీ బొల్లి రాజా నాయన్ను, ఇగో నా ఇంటికి వచ్చినావా నాన్న, అన్న నా ఇంటి దేవుడే నాన్ను, అన్న నన్నాగం చేసిండే నానాయనంగా అన్నా అయ్యల్ల నీ బావ ఉన్నాడని నా ఇంటికి వచ్చినవా, ఇక నీ బావ మనసీల మనసు నన్ను ఆగాము చేసినాడే నన్ను, ఇక ముండాని చేసినాడే నన్ను, అన్న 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 రావే నాన్న, అన్నయ్యో నీ బావ ఉన్నప్పుడు నువ్వు వస్తే నా బామ్మ వచ్చిండని ఆ చెరకుని చేసుకొని కూర్చొని కిలకిల కిల కిల నవ్వుకుంటాను. ఏందే బాలవతి నీ అన్న చిన్నని నన్ను పిలుస్తాడా? అన్న నీ బాబాకి తీరి నాదే నాయన్ను, నీ బాబాకి తీరి నాదే నాన్న, అన్న తోడ పుట్టిన తోడు నాయన్ను, అన్న తొమ్మిది ఏడవై నాన్న అన్న తోడన్న కాను దాదే నాన్ను అన్న ఒక్క తల్లి కడుపులా
నాన్న
అన్న రెండు శాఖలు అయినా
నాయన
అన్న మన వల్ల పుట్టినావే నాన్న
నాన్న
అన్న నీ రాత గట్ల ఉండే నాన్ను
నాన్ను
అన్న నా రాత గిట్ల ఉండే నాన్న
నాన్న
మనం ఎవరికేమి పాపం అయినా నాయన్ను
ఎవరికేమి పాపమైనా నాన్ను
అన్న మన వల్ల చేసినావే నాన్న ఇక దేవుడ నీ మీద మన్ను మన్ను అయ్యో నీది గుడిగుండావు గాను సంగమా నీది గుళ్ళ దీపము వలగా సంగము ఇక నువ్వెక్కవరానంది నారాయణంగా అయ్య నాలుగాల ఇరిగినంది నాలవాటు అమ్మా తల్లి చూడు బాలవతి దేవి అన్నా
మన్ను చెల్లే
ఆ గుళ్ళ దీపం పోతే గుడి చీకటి పడుతుంది, ఇంట్లోకెళ్ళి మీ బావోద ఇల్లు చీకటి పడ్డది.
చెల్లే బాలవతి, దీనికి పదకొండు రోజులు బట్టి ఓ అని ఒరుతాను, కానీ సచినోళ్ళు లేచేస్తారా చెల్లె ఏడితే?
ఏడు
బాగోతుంది చెల్లె, నేను లేనా? నీ తోడ ఉంటలేదా? నీ కూడా పెరగలేదా చెల్లె? నేను లేనా?
దేవునికే న్యాయం లేదు.
ఓ
ఆ దేవునికే నాయన బంగారం అంటే బావను కొంటపోయి నన్ను కొంటపోయినా అయిపో.
మంచోళ్ళకి రాదురా సా, అది ఆయవన్నోళ్ళకి వస్తుందిరా సావు, అక్కర ముక్కలకి వస్తా ఆదిరా గారిది.
చెల్లె బావ చచ్చిపోయినా నేను అర్థం అనుకున్నా, కానీ మీ వదిన మంచిగా లేదు. మీ వదినను తిరగరాని దవాఖాలు తిప్పిన ఆర్ఎంపీ వేయండి, ఎంబీబీసీలు వేయండి, అన్ని వేయినాయి.
ఏ
రెండు మూడు లక్షలు ఒడగొట్టుకున్నా.
ఓ ఓ అంటాను.
ఓ ఓ అని ఇప్పుడు ఇంటికి వచ్చింది, కొద్దిగా తెలుగు వచ్చింది. అగో బాగా నచ్చిన మతలో నా భార్య కూడా తెలిసింది. అది ఓ ఓ అన్న పదానికి రికాము లేదు. తెల్లారితే అన్నో అన్నో అని కలవరిస్తుంది. కానీ
బట్టలు ఎత్తే కనబడతలేదు, బట్టలు ఎత్తే కనబడదు.
బట్టలు ఎత్తే మీ వదిన కనబడతలేదు, రందికి పే చేస్తాను.
నవ్వుతుంది కానీ ఏడుస్తాను.
కానీ చెల్లె ఇక అమ్మగారింటికి నిద్రకు రాంది, ఎవరింటికి నిద్రపోదు. నేను పేదన్నాను, నా ఇంటికి రాకుండా ఊరుకుంటావా? ఎంతైనా నువ్వు నేను ఒక్క తల్లి కడుపులో పుట్టినావు. చెల్లె నా ఇంటికి నిద్ర రావాలి, పోదాం రా చెల్లె.
మరి అప్పుడు అన్న చూడు, అన్న వచ్చి ఆ యొక్క దినాలు వెళ్ళాక వచ్చి అంటాడు, చెల్లే నేను రాలేదని నువ్వు బాధపడకు, కానీ నా పరిస్థితి నా బాధ మంచిగా లేదు, ఇలా నేను వచ్చిన చెల్లె నా మాట కాదనకు నువ్వు నాతో రా అన్నాడు. అన్నా నాన్నని నీకు చెల్లెని ప్రాణం దల్లాడుతుంది, అన్నని నాకు ప్రాణం దల్లాడుతుంది.
ఆవరి ఆవరి.
అన్నా నువ్వు రమ్మన్నప్పుడు నేనత్తగాని అన్న నీ మాటకి ఇక్కడనే సాగుతుంది. అన్న వదిన మంచిది కాదే నాన్న, వదిన మంచిది కాదే నాన్న, నేను కూడా రాబోలే నాన్న. రథపాడు
నా.
పెళ్ళైన కానించి ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడు ఏళ్ళు అవుతుంది. ఒక్కనాడన్నా నా అమ్మగారి ఎట్లున్నదో నాకు తెలియదక్కలాలా. నేను అవ్వలేని బిడ్డనే, నేను అయ్యలేని బిడ్డనే. ఏ కొడుకైనా ఏ బిడ్డకైనా అగో కొట్టుకున్న తిట్టుకున్న అవ్వయ్య ఉండా.